3 టీ20ల సిరీస్లో భాగంగా భారత్ శ్రీలంక జట్ల మధ్య నేడు అంటే జూలై 28, 2024 ఆదివారం నాడు రెండవ టీ20 మ్యాచ్ జరగనున్నది. తొలి టీ20 జరిగినటువంటి పల్లెకెల మైదానంలోనే రెండవ టీ20 మ్యాచ్ కూడా జరగబోతుంది. భారత కాలమానం ప్రకారము రాత్రి 7 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. తొలి టీ20 మ్యాచ్లో 43 పరుగుల తేడాతోటి విజయం సాధించిన ఇండియా ఈ మ్యాచ్లో కూడా గెలిచి మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ను చేజిక్కించుకోవాలని గట్టి పట్టుదలతో ఉంది. తొలి టీ20 మ్యాచ్లో కెప్టెన్ Surya Kumar Yadav, Rishabh pant, Yashasvi Jaiswal, Shubhman Gill రాణించడంతో భారత్ భారీ స్కోరు సాధించగలిగింది. అయితే ప్రతి మ్యాచ్లోనూ వీరి నుండి భారీ స్కోర్లను మనం ఆశించలేం కదా. తొలి టీ20లో విఫలమైనటువంటి Hardik Pandya, రింకు సింగ్, రియాన్ పరాగులు ఈ మ్యాచ్లో రాణించాల్సిన అవసరం ఉంది. అయితే 8వ నెంబర్ వరకు బ్యాటింగ్ ఆర్డర్ బలంగా ఉండటంతో వారిలో కనీసము ముగ్గురు లేదా నలుగురు నిలదొక్కుంటే భారత్ భారీ స్కోరు సాధించడం ఖాయం. ఇక తొలి టీ20లో ఇండియా గెలిచినప్పటికీ ఒక దశలో శ్రీలంక భారత్ను వణికించిందనే చెప్పాలి. శ్రీలంక ఇన్నింగ్స్లో 14వ ఓవర్ వరకు భారత్కు గెలుపుపై ఆశలు లేవు. 214 పరుగుల భారీ విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన శ్రీలంక ఒక దశలో 14 ఓవర్లలో 2 వికెట్ల నష్టానికి 140 పరుగులు చేసి లక్ష్యం దిశగానే సాగింది. అయితే Axar Patel వేసినటువంటి 15వ ఓవర్లో మ్యాచ్ మలుపు తిరిగిందని చెప్పాలి. ఆ ఓవర్లో Axar Patel మంచి ఊపు మీద ఉన్న నిశంకతో సహా 2 వికెట్లు తీశాడు. ఆ తర్వాత Riyan paraag 8 బంతుల వ్యవధిలో 3 వికెట్లు తీయడంతో మ్యాచ్ భారత్ వైపు మొగ్గింది. అంటే 14 ఓవర్ల వరకు భారత బౌలర్లు పెద్దగా ప్రభావం చూపించలేకపోయారని చెప్పాలి. దాదాపు అందరూ కూడా భారీగా పరుగులు సమర్పించుకున్నారు. చివరి 6 ఓవర్లలో బౌలర్లు పుంజుకున్నారు కాబట్టి సరిపోయింది, కానీ లేకుంటే ఇండియాకు తొలి మ్యాచ్లోనే పరాభవం ఎదురయ్యేదే. ప్రధాన బౌలర్లు విఫలమైన వేళ అనూహ్యంగా Riyan paraag బౌలింగ్లో విజృంభించడంతో సరిపోయింది. ఈ మ్యాచ్లో భారత బౌలర్లు పుంజుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారత తుది జట్టు కూర్పులో పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు. ఒక మ్యాచ్లో విఫలమైనంత మాత్రాన రింకు సింగ్ను పక్కన కూర్చోబెడతారని మనం ఆశించలేం. అయితే బౌలింగ్ మరింత బలంగా ఉండాలనుకుంటే మాత్రం రింకు సింగ్ స్థానంలో శివన్ దూబేకు అవకాశం దక్కవచ్చు. ఇక శ్రీలంక విషయానికి వస్తే భారీ విజయ లక్ష్యాన్ని ఛేదించేటటువంటి క్రమంలో ఆది నుంచి విరుచుకుపడి ఒక దశలో విజయం సాధిస్తుందనే దశకు వెళ్ళింది శ్రీలంక. అయితే చివర్లో ఒత్తిడికి తలొగ్గింది. తొలి ముగ్గురు బ్యాటర్లు మాత్రమే రాణించారు. ఏడుగురు బ్యాటర్లు సింగిల్ డిజిట్కే పరిమితం కావడంతో శ్రీలంకకు ఓటమి తప్పలేదు. కమిందు మెండిసు, కెప్టెన్ అసలంక, హసరంగా, తీక్షణ బ్యాటింగ్లో రాణించాల్సిన అవసరం ఉంది. ఇక బౌలింగ్ కూడా ఏమంత గొప్పగా లేదు. తొలి టీ20లో ఒక్క పతిరణ మాత్రమే 4 వికెట్లతోటి ఆకట్టుకున్నాడు. అయితే పతిరణతో సహా అందరూ భారీగా పరుగులు సమర్పించుకున్నారు. ఇక టాస్ గెలిస్తే శ్రీలంక ఈసారి బ్యాటింగ్ తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇండియా టాస్ గెలిస్తే మాత్రము ముందుగా బ్యాటింగ్ తీసుకుంటేనే బెటర్. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఈ సెకండ్ టీ20 మ్యాచ్లో ఆడబోయేటటువంటి భారత తుది జట్టు అంచనా విషయానికి వచ్చినట్లయితే ఓపెనర్లుగా Shubhman Gill, Yashasvi Jaiswal కొనసాగుతారు. ఇక మూడవ స్థానంలో కెప్టెన్ Surya Kumar Yadav, ఆ తర్వాత Rishabh pant, Riyan paraag, Hardik Pandya, రింకు సింగ్ వరుసగా వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఒకవేళ రింకు సింగ్ని ఈ మ్యాచ్లో పక్కన పెడితే శివమ్ దుబే రావడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత Axar Patel, రవి బిష్నోయ్, Arshadeep Singh, మహమ్మద్ సిరాజ్ వీళ్ళు ఈ సెకండ్ టీ20లో తుది జట్టులో స్థానం సంపాదించేటటువంటి అవకాశం ఉంది. అంటే జట్టులో పెద్దగా మార్పులే ఉండవు. ఇక శ్రీలంక తుది జట్టు విషయానికి వచ్చినట్లయితే పతుమ్ నిసంక, కుశాల్ మెండిసు, కుశాల్ పెరీరా, కమిందు మెండిసు, చరిత అసలంక, వనిందు హసరంగా, దసున్ షనక, మహేష్ తీక్షణ, మతీషా పతిరణ, అసితా ఫెర్నాండో, దిల్షాన్ మధుశంక వీళ్ళు తుది జట్టులో స్థానం సంపాదించేటటువంటి అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో గెలవడం అనేది ఇండియాతో పోలిస్తే శ్రీలంకకు చాలా అవసరం. ఎందుకంటే ఈ మ్యాచ్లో కూడా ఓడిపోతే శ్రీలంక సిరీస్ను కోల్పోతుంది. ఒకవేళ ఇండియా ఓడిపోతే సిరీస్ను గెలుచుకునేందుకు మరొక అవకాశం ఉంటుంది. చివరి టీ20 మ్యాచ్లో విజయం సాధించిన ఇండియా సిరీస్ను చేజిక్కించుకోవచ్చు. కాబట్టి ఈ మ్యాచ్లో ఒత్తిడి ఇండియాతో పోలిస్తే శ్రీలంక పైనే ఎక్కువ ఒత్తిడి ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. సో ఈ మ్యాచ్ గెలవడం అనేది శ్రీలంకకు అత్యంత కీలకం. ఎందుకంటే స్వదేశంలో సిరీస్ను కోల్పోవడం అనేది ఆ జట్టుకు కొంత ఇబ్బందికరమైనటువంటి విషయమే. అందులోనూ బ్యాటింగ్లో తొలి టీ20 మ్యాచ్లో బ్రహ్మాండంగా రాణించినటువంటి నేపథ్యంలో ఒత్తిడిని ఎదుర్కోవటంలోనే వాళ్ళు సక్సెస్ కాలేకపోతున్నారు. 14 ఓవర్ల వరకు మ్యాచ్ సాఫీగా జరిగి మ్యాచ్ తన చేతిలో ఉంచుకున్నటువంటి శ్రీలంక ఆ తర్వాత త్వర త్వరగా కీలకమైనటువంటి వికెట్లన్నింటిని కోల్పోయి ఒత్తిడికి తలొగ్గి ఆ మ్యాచ్లో ఓడిపోయిందని చెప్పాలి. సో సెకండ్ టీ20లో ఒత్తిడిని జయిస్తేనే శ్రీలంక విజయం సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఇండియా విషయానికి వచ్చినట్లయితే ఇండియా ఏమాత్రం శ్రీలంకకు అవకాశం ఇవ్వకుండా ఈ సెకండ్ టీ20లోనే గెలిచి సిరీస్ను మరొక మ్యాచ్ మిగిలి ఉండగానే చేజిక్కించుకోవాలనేటువంటి గట్టి పట్టుదలతో ఉంది. ఈ సిరీస్ గెలవడం అనేది గంభీర్కు అత్యంత ప్రతిష్టాత్మకం, ఇటు Surya Kumar Yadav కానీ అటు గంభీర్ కానీ. ఎందుకంటే హెడ్ కోచ్గా గంభీర్కు ఇది తొలి సిరీసు. అదేవిధంగా పూర్తి స్థాయి కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ కూడా ఇది తొలి సిరీస్ అని చెప్పాలి. గతంలో సీనియర్ల గైర్హాజరీలో సూర్యకుమార్ యాదవ్ కొన్ని మ్యాచ్లకు కెప్టెన్సీ చేసినప్పటికీ ఇప్పుడు హార్దిక్ పాండ్యాను కాదని పూర్తి స్థాయి టీ20 కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ నియమితుడైనటువంటి నేపథ్యంలో ఈ సిరీస్ గెలవడం అనేది అటు గంభీర్ కానీ ఇటు సూర్యకుమార్ యాదవ్ కానీ చాలా కీలకం. కాబట్టి వాళ్ళు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా ఈ సెకండ్ మ్యాచ్లోనే సిరీస్ను చేజిక్కించుకోవాలనేటువంటి ప్రణాళికల్లో వాళ్ళు ఉంటారంటంలో ఎలాంటి సందేహం లేదు.